గుంటూరు విద్యానగర్ తన కార్యాలయంలో శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నాపై విమర్శలు చేస్తున్నాడు, నాకు ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారని వెనుక ఉండి వేరే వారు నడిపిస్తున్నారు అనడం అజ్ఞానమని, సంపాదన పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదని, ఈ నాలుగు సంవత్సరాల్లో భజన చేస్తుంది ఎవరు అందరికీ తెలుసునని అనిల్ కుమార్ యాదవ్కి నా గురించి విమర్శించే అర్హత లేదని, ఎవరి మెప్పు లబ్ధి కోసం నేను రాజకీయాలు చేయలేదని, వైఎస్ రాజశేఖర రెడ్డికి భారతరత్న ఇవ్వాలని piduguralla నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీగా వెళ్లామని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నేను ఓడిపోవడానికి కారణం పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులే అని, నన్ను ఓడించిన వారిని పార్టీలో చేర్చుకుని నియోజకవర్గంలో పెత్తనం చేస్తున్నారని, పదవులు కాదు ముఖ్యం ఆత్మ గౌరవం ముఖ్యమని, రానున్న రోజుల్లో కార్యకర్తలతో సహచరులతో సమావేశమై వారితో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటానని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అంటే పదవులు నిర్వహించినటువంటి స్థానికులు కానివ్వండి, స్థానిక పదవులకు కానివ్వండి, చట్టసభలు కూడా పదవులు నిర్వహించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ప్రజాప్రతినిధులు ఎందుకు కనుమరుగవుతున్నారు? ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరూ ఆలోచించారు, మీరు కూడా ఆలోచించాలి. ఎందుకు కనుమరుగవుతున్నారు, దేని వల్ల కనుమరుగవుతున్నారు, ఎందుకు వాళ్ళ యొక్క లీడర్షిప్ పెరగట్లేదు, ఎందుకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఎందుకు వాళ్ళు నిలబడగలుగుతున్నారు విషయాన్ని కూడా మనం అందరం కూడా ఆలోచించాలి. ఎంపీటీకి సంబంధించినటువంటి విధంగా కూడా లోకల్ బాడీకి సంబంధించి మనుషులు పెట్టుకున్నటువంటి నేను అడగలేదు. నేను ఒక సంవత్సరం సంబంధించిన ఇది మేము ఆలోచిస్తున్నాం. ఎట్లా నిలబడుతా? దాదాపు నాలుగు పర్యాలు కూడా బీసీ వర్గానికి సంబంధించినటువంటి gurajala నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ దేశ సంపదలో భాగం కావాలి. ఈ దేశంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి. ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, చెందాలనే ఆలోచన విధానంతో ఒక పేద వర్గానికి సంబంధించి, ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి నాయకులుగా ఈ రోజున నేను ప్రయాణం చేస్తున్నాను. మేము మాట్లాడుతున్నాం, ఎంపీకి సంబంధించినటువంటి పదవి ఇచ్చే ఇస్తానన్నారు, తీసుకోవట్లేదు అనే ప్రశ్న మాట్లాడాం. అదే చెప్తున్నా నేను, పదవుల కోసమే రాజకీయాలకు రాలేదు. నేను మాట్లాడిందో ఒకటే, బీసీలకు సంబంధించి పదవులు ఇవ్వలేదనే మాట ఎక్కడ మాట్లాడలేదు. పదవులు ఇచ్చారు, కానీ పదవులకు తగ్గట్టు గౌరవం కానివ్వండి, పదవులకు సంబంధించినటువంటి తొంభై తొమ్మిది సంబంధించి రెండు వేల నాలుగులో వరకు వెళ్ళడం జరిగింది. రెండు వేల రెండు రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు. మీరు మాట్లాడుతారు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి గెలిచే మనిషికి టికెట్ తెచ్చుకుని ఇచ్చామని మాట్లాడారు.
రెండు వేల పద్నాలుగు ఎందుకు ఓడిపోయా తెలుసు, ఏ విధంగా ఓడిపోయా తెలుసు. నా నాయకత్వానికి సంబంధించినటువంటి నా ఎదుగుదలకు ఎవరకుండా పార్టీకి సంబంధించిన పెద్దలే, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన దృష్టి కూడా తెస్తాను తెలియదు. ఏడు వేల ఓట్లతో నేను డిఫీటెడ్ కావటం తెలియదు. నీకు తెలుసో తెలియదు, మన పార్టీకి సంబంధించిన నాలుగు వేల ఏడు వందలకు సంబంధించినటువంటి క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే దాదాపు తెలిస్తే మూడు వేల ఓట్లతో రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో భయ బయటపడాల్సిన విషయం అయితే నా ఎదుగుదలకి వారు ఏదో విధంగా అరువులు తాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నా ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన నాలుగున్నర సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ భజన చేస్తూ నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోరాటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఇప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళు పొగడాలనో లేకపోతే ఒకరిని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడుతుంది మాట్లాడేటువంటి మాట్లాడేటువంటి ముందుగా.